Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. ఇలా ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. అండ్ ఈరోజు మనం ఎగ్‌ప్లాంట్ఫ్రై చేయబోతున్నామండి. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేనైతే ఒక ఎగ్‌ప్లాంట్ తీసుకున్నాను. ఈ ఎగ్‌ప్లాంట్ సరిపోయింది. అండ్ వీటిని ఏంటిదంటే ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత అండ్ వీటిని ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. అండ్
ముందుగా ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేయండి. అలాగే రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేసేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం పసుపు అనమాట. అది కూడా కొంచెం హాఫ్ స్పూన్ వేసుకున్నా పర్లేదండి. అండ్ అలాగే ఒక స్పూన్ శనగపిండి ఫుల్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం పూర్తిగా అన్ని స్పైసెస్ అన్నీ బాగా కలిసే విధంగా మీరు మొత్తం మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ ప్లాంట్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని సన్న స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్లైసెస్ని ఒక్కొక్కటి దాంట్లో వేసి ఫ్రంట్ బ్యాక్ తిప్పేసి ఆ పిండంతా దానికి పట్టే విధంగా మీరు అన్నీ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూసిన విధంగా చేయండి. అలా అన్ని పీసెస్కి చేసిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఒక అట్లకాడ తీసుకొని అట్లకాడ కాగిన తర్వాత అలాగే కొంచెం నూనె వేసేసుకొని పైన మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న స్లైసెస్ ఉన్నాయి కదా, ఆ స్లైసెస్ని నెమ్మదిగా యాడ్ చేసుకోండి. ఒకసారి 4 కానీ 5 కానీ వేసుకుంటే సరిపోతుంది బ్రింజల్ స్లైసెస్ అనేవి. ఇంకా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం కొంచెంగా నూనె వేసుకొని ఇంకా దాన్ని ఒక 5 మినిట్స్ పాటు ఒకవైపు కాలిన తర్వాత ఇంకా మళ్ళీ రెండో వైపు తిప్పేసి ఇంకో 5 నిమిషాల పాటు అలా ఉడికించాలన్నమాట. ఏంటిదంటే ఇది కొంచెం కొంచెంగా కలర్ మారుతుంది అన్న సమయంలో మనం ఏం చేయాలంటే ఏదన్నా వేరే గిన్నె ఇలా దీన్ని కవర్ చేసి వేరే ప్లేట్ కానీ ఏదైనా పెట్టేసి కవర్ చేస్తే అప్పుడు ఏంటిదంటే స్టీమ్ కుక్ అయ్యి మంచిగా బాగా స్మూత్గా అండ్ అలాగే టేస్టీగా స్పైసెస్ అన్నీ ఆ స్లైసెస్కి పట్టే విధంగా చాలా బాగుంటుంది. వీడియోలో చూసిన విధంగా కుక్ అయ్యేంతసేపు ఉంచండి. అండ్ అలాగే it is ready to serve and eat the recipe. And మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys.